సేద్య పెద్దల విభాగంలో డ్రాలో నెంబర్ రెండవ జత అయినటువంటి మల్కీ సాబ్ గారి కమాల్ బాషా గారు, పెద్ద చీపాడు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పంతొమ్మిది జతలు మంచి పోటీనిచ్చే జతలు, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మరి మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏడు మంది.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సగిలి చెన్నకేశవరెడ్డి గారు, చెరువు కింద పల్లె, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి, కాడి కట్టాలి.
వాళ్ళు మంచి తక్కువ ఉన్నారు చెప్పు.
ఆ! ఏకా! ఆహా! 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 మల్కీ సాబ్ గారి కమాల్ బాషా గారు, పెద్ద చీపాడు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మూలి లక్ష్మీరెడ్డి గారు సుఖేసుల వారి జత కన్నా నిమిషం మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆ! ఆ! కెవ్వ కేక! ఆహా! పందెం ఉందని చెప్పినామే, ఈ వారం అన్న ఆపుకోవచ్చు కదా ఈ చెక్కు రోజు కట్టే. ఆహా! కెవ్వ కేక! పంతొమ్మిది జతలు కూడా మంచి కాంపిటీషన్ ఇచ్చే జతలండి. నువ్వా నైనా అనే విధంగా ఉంటది పోటీ. మూడవ జత వారు బయలుదేరాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ! ఏకా! ఆ! ఆ! ఉక్కు రేగొట్టేదేగా. ఆ! ఆ! ఏకా! నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కెవ్వ కేక! సమయము లేదు మిత్రమా. ఆ మనం ఆనే కొద్ది ఇలా తాడిపిస్తారు. కానీ మూడవ జత బయలుదేరి రావాలి. మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని అప్పనపల్లి వాస్తవ్యులు పుల్లగూర వెంకట సుబ్బరాయుడు గారు గౌరవనీయులు అడిగిన వెంటనే మొదటి బహుమతిగా ఆ యొక్క నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. రెండవ బహుమతిగా రౌత్ ఖాన్ పల్లి వాస్తవ్యులు ఇరగంరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. మూడవ బహుమతిగా తెలిదాల చిన్న పుల్లయ్య యాదవ్ గారు కోట్లూరు సర్పంచ్ గారు గౌరవ బీసువారిపల్లి వారు ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ బహుమతిగా మూడవ బహుమతి నాలుగవ బహుమతిగా దేవరకొండ నెల్లూరప్ప యాదవ్ గారు ఏటూరు వారు పదివేల రూపాయలు అందజేస్తున్నారు. ఐదవ బహుమతిగా బండి మహేశ్వర్ రెడ్డి గారు శ్రీ లక్ష్మీ నరసింహ క్యాటరింగ్స్ ఆంజనేయ కొట్టాల వారు ఐదు వేల రూపాయలు. ఆరో బహుమతిగా షేక్ రాజా సాహెబ్ గారు కాజీపేట వారు మూడు వేల రూపాయలు ఈ యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో అందజేసినటువంటి దాతలు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. దాతలు ఈ సంవత్సరమే కాదు, రానున్న సంవత్సరాల్లో కూడా మీ యొక్క విరాళాలను అందజేసి ఆ యొక్క కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామా. ఏకా గట్టి పోటీనిస్తున్నాయి. అబ్బా, సైడ్ సైడ్ వెళ్ళాలి అక్కడ. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సగిలి చెన్నకేశ్వరరెడ్డి గారు చెరువు కింద పల్లె, వల్లూరు మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి. కానీ కట్టాలి, టైం కావస్తుంది మరి.
ఆ! ఆ! ల్యాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా గౌరవ పోలీసు వారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసడం జరిగింది. గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమాలకు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాలకు సహకరించడం జరుగుతుంది. గౌరవ పోలీస్ శాఖ వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చేతులు తగలద్దు. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు సమయం, పది నిమిషాల సమయం పూర్తయింది. మూడవ జత పోటీకి వస్తున్నాయి. నాలుగవ జత వారు మరణాత ఆశీస్సులతో ఎద్దు జయరాజ్ గారు, చిన్న గులవలూరు, చాపాడు మండలం, కడప జిల్లా రెడీ చేసుకోవాలి. ఐదు నిమిషాల సమయం ఉండగానే తదుపరి జత వారు కోర్టుకు అందుబాటులోకి వచ్చి గాడి కట్టుకోవాలి. సైడ్ ఉండండి బాబు, మీరు బయటకు వచ్చారు, బయట పోండి. మీరు ఏమనుకోద్దన్న, బయట పోండి. మీరు ఒకరు వస్తే వస్తూనే ఉంటారు కొందరు. గుంపులొద్దు.
అన్నా ఒకరో ఎన్నికి పెట్టినా
ఆ!
అన్నీ సరిపోతాయి.
ఆ! సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. మల్కీ సాబ్ గారి కమాల్ బాషా గారు, పెద్ద చీపాడు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. మూడవ జత వారు బయలుదేరాలి, గాడి కట్టుకోవాలి మీరు. ఆ! ఆ! అబ్బా, ఆట తీస్తుండు పో. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి చాలా వెనకబడి ఉన్నాయి. మూడవ జత పోటీకి వచ్చాయి. నాలుగవ జత రెడీ చేసుకోవాలి. పంతొమ్మిది జతలు విరామం అంటూ ఉండదు. జత వదలక ముందే జత రెడీగా రావాలి. కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. బండ పాయింట్ వచ్చేలోపు జతను తీసుకురావాలి. ఆ! కేక! ఆహా! ఆ! రెండు నిమిషాలు సమయం.
చిన్న
ఆ!
చెరొకటి చిక్కిందా? ఒకటి
ఆ! పాటలే!
ఏదాంది నాది కళ్ళెందే సొలకాలది ఊడిపడింది.
చాలు స్వామి. అంతకాదులే, అమ్మాయిని కూడా తిని అమ్మాయిని కొడుతుంది మళ్ళా పోతుంది. ఏమో రోజు ఇసుక తోలుతున్నారు వచ్చి పోకుండా.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద పదమూడు నిమిషాల నలభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
డైలీ అయితే ఊరికే ఇంటికాడ ఉంది అన్న చీపాడు
ఒక్క నిమిషం ఉన్నది సమయం. భాస్కర్ ఇక్కడ కట్ట కర్ర కర్ర తీసుకురాండి.
ఏమంటే అంటే పడి తిరిగి ఎంత పని సంతోషపడుతుంది.
ముప్పై సెకండ్లు.
ఒక్కో ఒక్కడి కాదు గడ్డకాడికి పోవాలి ఇక. ఒక్కో కలిసి నాకు అరవై కొని ఇంకా ఇక్కడ వాంతండి దా అడిగిపోతావు నువ్వేమో పెట్టాల్సి పడలేదు లేక అడిగిపోతావు అంతే.
ఆ ఇరవై. సమయం పది సెకండ్లు.
అయిపోతుందిలే, అది పో,
డాక్టర్ అండి
అయిపోయింది పో.
అల్కీ సాబ్ గారి కమాల్ బాషా గారు, పెద్ద చీపాడు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల యాభై అడుగులు, అనగా పదకొండు రౌండ్లు పూర్తిగా లాగి రెండవ జతగా వచ్చి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.